హలో అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ పెప్పర్ చికెన్. ఎప్పుడూ ఒకటే చికెన్ ఫ్రై తిని బోర్ కొడుతుంది కదండి, సో ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పెప్పర్ చికెన్ అనేది పప్పుచారులోకి, సాంబార్లోకి తింటే అద్దిరిపోతుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు వేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్స్ నూనె, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాల వరకు కలుపుకుంటూ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ ముక్కలు వేసి మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలా హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పొడి యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మూడు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడి అన్నంలోకి పప్పుచారుతో, సాంబార్తో సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన restaurant style pepper chicken ready అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.